అలాగే ఈడీ, సిబిఐ, IT ఈ డిపార్ట్మెంట్లన్నింటినీ కూడా సొంత గూటి చిలుకలుగా మార్చుకున్నటువంటి వైనాన్ని మనం చూస్తున్నాము. ఈ క్రమంలో ఎన్నికల్లో మనం ఓటేయడమే కాదు, ఈ ప్రజాస్వామిక హక్కుల్ని రక్షించుకోవడం కోసం తీవ్రంగా ప్రజానీకం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఈ బీజేపీ నిరంకుశమైనటువంటి పాలనని, ప్రజా వ్యతిరేకమైన పాలనని గద్దెదించేదానికి ఇండియా బ్లాక్ ఏర్పడి వివిధ రాజకీయ పక్షాలన్నీ కాంగ్రెస్తో కలిసి, వామపక్షాలు, ఇతర పక్షాలన్నీ కూడా కలిసి ఇండియా బ్లాక్గా ఏర్పడి బీజేపీ ఆధిపత్యానికి, బీజేపీ యొక్క నిరంకుశత్వానికి, బీజేపీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నాయి. అందువల్ల ఇండియా బ్లాక్ అభ్యర్థుల్ని గెలిపించేదానికి ప్రజల యొక్క, రైతుల యొక్క, కార్మికుల యొక్క గొంతు వినిపించేటటువంటి దానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే మనం చూసాం, ఇటీవల కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి ప్రతిపక్షాల గొంతు నులిమే ప్రయత్నం, అలాగే కాంగ్రెస్ వామపక్షాల అకౌంట్లను కూడా స్తంభింపజేయడానికి ఇన్కమ్ ట్యాక్స్ని చాలా పెద్ద ఎత్తున జరిమానాలు విధించి ఒత్తిడి తీసుకురావడానికి, ప్రచారాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్న రెండు ప్రధాన పక్షాలు, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ గత 5 సంవత్సరాలుగా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని, అనేక వాగ్దానాల్ని ఒమ్ము చేయడమే కాదు, అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి అడుగులకి మడుగులొత్తుతూ తన సొంత ప్రయోజనాన్ని రక్షించుకోవడానికి పూనుకునేటువంటి వైఖరి మనం చూసాం. ఈ నేపథ్యంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూడా బీజేపీకి వ్యతిరేకంగా పోరాడకపోగా ఈ రోజు సరెండర్ అయిపోయి వాళ్ళతో కలిసి ఒక కూటమిగా ముందుకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రెండు పక్షాలు కూడా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి చాలా హానికరం కాబోతా ఉన్నాయి. రైతాంగానికి, కార్మికులకి రాబోయే కాలంలో ఈ రెండు కూటమిల ద్వారా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. ఈ అంశాలని ప్రజలకు వివరించేదానికి ఈరోజు ఇండియా కూటమి తరఫున నిలబడేటటువంటి అభ్యర్థుల్ని బలపరచడం ద్వారా, ఓటు వేయడం ద్వారా ప్రజల యొక్క గొంతు వినిపించేటటువంటి దానికి సిపిఎం ఇతర పక్షాలతో కలిపి కృషి చేస్తుంది. కృషిలో భాగస్వాములు అయ్యేదానికి నియోజకవర్గాల వారి సదస్సుల్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సుల్లో పాల్గొన్నటువంటి ప్రజలకి, అలాగే రాబోయే కాలంలో సిపిఎం ప్రచారానికి మద్దతు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.